Hello friends, welcome to our channel. ఈరోజు ఈజీగా ఇంట్లోనే బియ్యపు రొట్టె ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా బియ్యపు రొట్టెకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఎక్కువగా క్వాంటిటీ ఉండాలి, అలానే కొత్తిమీర, అలానే పిల్లలు ఆకుకూర తినడం ఇష్టపడరు కాబట్టి వాళ్ళకి కనపడకుండా ఇలా బియ్యపు రొట్టెలో చేసిస్తే చాలా టేస్టీగా ఉంటాయి, అలానే హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు బియ్యపు రొట్టెలో ఇలా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఆడించుకున్న తర్వాత అలానే పచ్చిమిర్చి కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. మనం ఫస్ట్ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి అలానే సాల్ట్ వేసుకోవాలి. బియ్యపు రొట్టి పిండికి ఎంత సరిపడనో అంత సాల్ట్ వేసేసుకోవాలి. కరెక్ట్గా ఉంటేనే ఏ కర్రీస్ అవసరం ఉండదు. అలానే ఇందులోకి చిన్న చిన్నగా తరుక్కుంటేనే ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా చూయించా కదా ప్లేట్లో, అలానే ఈ కొత్తిమీరని చిన్న చిన్నగా తరుక్కొని మొత్తం వేసేసుకోవాలి. అలానే మనము ఆకుకూర తీసుకున్నాం కదా, ఈ ఆకుకూర కూడా చిన్నగా తరుక్కొని వేసేసుకొని మొత్తం చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండి తడుపుకోవాలంటే కొద్దిగా ఓపిక ఉండాలి, ఎందుకంటే పిండికి సరిపడా ఉప్పు కారము అన్నీ మిక్స్ చేసి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బియ్య పిండి వేసుకోవాలి. మీకు ఎన్ని కప్పులు అవసరమైతే అన్ని కప్పులు, మీరు ఎంతమంది తినగలుగుతారో అంత పిండి వేసేసుకొని మెజర్మెంట్గా వేసుకుంటున్నాము. మేము ఒక కప్పుకి ఒక రెండు ముద్దలు అవుతాయి పిండి, రెండు రొట్టెలు అవుతాయి అనే విధంగా మేము ఇలా పిండిని మొత్తం వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు వాటర్ యూస్ చేసుకొని పిండిని మెత్తగా కొద్దిగా రొట్టె తట్టుకునే విధంగా పిండిని తడుపుకోవాలి. కొంతమంది హాట్ వాటర్ వేసుకుంటారు, కొంతమంది నార్మల్ వాటర్ కూడా వేసుకొని ఇలా పిండి తడిపేసుకుంటారు. ఇలా మేము ఓలిగాది పేపర్ ఉంటుంది కదా, షాప్లో అయితే ఇవి కొనుక్కోవచ్చండి. ఆ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ వేసి మనం పిండి తీసుకొని ఇలా నైస్గా తట్టుకోవచ్చు. ఇలా తట్టేదంతా అయిపోయినాక ముందుగానే మనం స్టవ్ మీద పెనం పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఇలా రొట్టె పిండి మొత్తం ఇలా రివర్స్గా వేసేసి అందులో ఇట్లా చిలాకు తీసుకొని అలా అలా అనేస్తే రొట్టె వచ్చేస్తుంది. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత మన బియ్యపు రొట్టి తయారైనట్లే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.